ఎందుకత్తయ్యా అసలు ఆయన మండిపడుతున్నారు?
వాడు పిచ్చుకున్నమ్మా, చిన్నప్పటి నుంచి అంతే. వాడి గురించి పట్టించుకోకు, నువ్వు తొందరగా రెడీ అవ్వు.
ఏమే రా, ఈ ప్లేట్ నాకు ఎదురు పెట్ట.
ఏమండి పన్నీరు బుడ్డికి అన్నం పెట్టారా?
పెట్టానే.
అబ్బా, మీకు ఆవేశం హడావుడి ఎక్కువ. అబ్బా ఏడి?
వస్తాడు, నాకెక్కడ పోతాడు, అడుగో వస్తున్నాడు. రారా,
ఇదిగో వాడిని తొందరగా రెడీ చేయండి.
తొందరగా రారా.
వస్తున్నా నాన్న. ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు? ఏమిటిదంతా?
అవన్నీ స్వీట్స్ రా, నీకు ఇష్టమని మైసూరు పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా.
అలాగా, అయితే ఓ జాంగ్రీ నాన్న.
ఇక్కడ తినకూడదురా, ఇవి ఆ గదిలో పెట్టడానికి. మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మొత్తం తినేయండి.
గదిలోనా? ఏ గదిలో నాన్న?
ఆ గదిలో రా.
ఆ గదంటే వంట గదా?
చిచి, నీ తెలియదు, తర్వాత చెప్తాను.
ఓ అర్థమైందిలే, గదంటే పూజ గది.
ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును, ఇంకా సీట్ అర్థం కాలా?
సార్ మీరా?
ఏమిటయ్యా అలా కొత్తగా చూస్తావు?
భలేనా సార్, నాకేమన్నా రేచి అనుకున్నారా? అవును, ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చేస్తున్నారు?
అంతేనే అంతే. గుళ్ళోకి వెళదామా కొత్త దంపతులను చూడటానికి వెళదామంటే నా ఓటు కొత్త దంపతులకే. అవును, ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే.
ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్, శివతాండవా?
ఆ టైపే. అవును, మీ నాన్నగారు ఎక్కడ? ముహూర్తం ఎన్ని గంటలకి?
ఇక్కడే ఉన్నాను సార్. ముహూర్తం 9:20కి, ఇంకా 2 నిమిషాలు టైం ఉంది. నువ్వు తొందరగా రెడీ అవరా.
ఇంకా రెడీ అవడం ఏంటండి? పాత సంవత్సరానికి రెడీగా ఉంటాను. రమ్మనండి, దంపతులు ఇద్దరు లోపల దోసేయండి.
సావిత్రి, అమ్మాయిని తీసుకురా.
ఇదిగో తీసుకొచ్చేసానండి. పదమ్మా, టైం అయిందా? లోపల పంపించేద్దాం.
పంపండి.
అమ్మా ఏమిటి ఇవాళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా?
ఒరే బాబుగా, నేను అనుకున్న దాన్ని కొట్టావు. నీకు రేజెక్టని మీ బాస్ కనిపెడతాడా?
ఏమిటయ్యా రాంబాబు, మగాడు వైపు సిగ్గుపడతావు? లోపల తీసుకోమా.
అమ్మాయిని గదిలో పంపించు.
పద.
అటు కాదురా,
లోపల పదవయ్యా.
నానా నానా ఇది చాలా అన్యాయం నానా.
ఈ గదిలోకి రా.
నానా నానా నా
అబ్బా ఏమండి, ఇలా దగ్గరుండి కొత్త దంపతుల్ని గదిలో పంపించడం ఇది 93వసారి. God bless you.
తప్పకా. అబ్బా అమ్మా.
ఏంటయ్యా పిలిచావా?
సార్ మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా? పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగీ కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను, అది డెఫినెట్ గా నీ చీర అయి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు.
మంచం, గోడ. <laughs>
ఏమిటా రాంబాబు, ఇది తప్పు కాదు?
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసమే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పవరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం. అమ్మా నాన్న ఇంట్లో లేరు, ఇదొక్కతే ఉంది. దీన్ని బయటకు పంపేయటానికి ఇదొక్కటే మార్గం.
వెళ్ళండి వెళ్ళండి, ఏడే చూస్తారు?
రాంబాబు, ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకుండా.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ బెదవ అబద్ధాలు నువ్వు.
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి.
చెప్పానత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అన్నాడా? పచ్చడి పడేసి నెత్తి పగలు కొడితే సరి, పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో,
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది.
ఈ రేజీకటి ఒకటి అసహ్యంగా రెడీ చేసి పెట్టుకున్న సెటప్ అంతా. ఒకటి, రెండు, 3. అమ్మయ్యా, నా సామి రంగా, మన్మథ నక్షత్రమా దాని మోహమా? ఇప్పుడు నా శీలం గ్యారంటీ. అబ్బా, అనవసరంగా ఆవేశపడ్డాను. చచ్చిన శవాన్ని అనుకుంటుందా? పర్లేదు. అవును, నిద్ర మాత్రం వేసుకోవడం మర్చిపోయానేంటి? ఆహా, ఎవరది?
నేను
నువ్వే ఇక్కడికెందుకు వచ్చావు?
పడుకోవడానికి.
పడుకోవడానికా? ఇక్కడ వీల్లేదు, బయటికి వెళ్ళి పడుకో.
ఇవాళ మొగుడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట.
నువ్వు నేను మూడు పెళ్ళాం అయితే కదా.
అబ్బా, ఇవాళ ఏమిటోగా ఉంది, చెప్పలేని బాధ.
చేతులు పోతరా బాబు.
ప్లీజ్ ఈ ఒక్క రోజండి. అబ్బా, నరాలకి నిప్పంటుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది.
అమ్మో, మన్మథ తాపం మొదలైంది. అమ్మా అమ్మా,
అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు. రండి.
అయితే నేను బయటికి వెళ్ళిపోతా, నాతో పెట్టుకోకు.
అయ్యో
అమ్మా అమ్మా అమ్మా, ఇదేంటి ఇక్కడ మంచం లేదా?
అయ్యో,
అంటే కళ్ళు తిరిగిపోతున్నాయి.
ఏమండి ఏమండి లేవండి. ఓ, నిద్ర మాత్రలు వేసుకున్నారా? రేపొద్దున్నే చూడండి, మీకే తెలుస్తుంది.
సావిత్రి, సావిత్రి,
ఏమిటండి?
అదిగో చూసావా మన్మథ నక్షత్ర ప్రభావం. వాడెవడనుకున్నావే, నా కొడుకే.
చాలండి ప్రతాపం, వెళ్ళి లేపండి. సిగ్గు సరం లేకపోతే సరి, ఈ వయసులో కూడా సరదాలు ఈయనకి.
ఒరే రాంబాబు, రాంబాబు లేవరా, లేవరా, లేవరా అంటుంటే.
లుంగి, ప్యాంటు, షర్టు విప్పేసిందా? నిద్ర మాత్రలు మింగానే. నిద్రమత్తులో ఏమైనా తప్పు చేశానా? అమ్మో, నా శీలం పోయిందా? వీరనా, good morning.
Good morning sir.
Boss లేరా?
ఉన్నారు సార్, నిద్రపోతున్నారు. లోపలికి ఎవరిని రానిద్దన్నారు.
బాసు ఆఫీసులో నిద్రపోతున్నారా? ఒంట్లో బాగాలేదా?
అంటే నిన్న రాత్రి అమ్మగారు అదేదో వ్రతం చేసుకున్నారంట. ఆ వ్రతంలో అయ్యగారిని బాగా యూజ్ చేసుకున్నట్టుంది, అందుకే బాగా అలసిపోయినట్టున్నారు.
ఎవరది వేరన్నా?
సార్, మన రాంబాబు గారు సార్.
లోపల రమ్మను.
వెళ్ళండి.
Good morning sir.
ఏమయ్యా రాంబాబు, రా. రాత్రి కార్యక్రమాలు బాగా జరిగాయా? రాత్రి అంతా నిద్రలేదయ్యా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. నీకు
నాకు ఒకటే నొప్పులు సార్, కాకపోతే దాహం.
దాహ దేనికి?
ఏమిటో తెలియదు సార్, వెర్రి దాహం.
అదంతేలే, ఒక్కో బాడీ ఒక్కో విధంగా రియాక్ట్ అవుతుంది. ఇవాళ నో వర్క్, బయట కుండలో నీళ్లు తాగి అక్కడే పడుకో.
ఎందుకు సార్, నా కుర్చీలో నేను పడుకుంటాను.
ఇదిగో, అసలు ఈ వ్రతాలు పూజలు ఎంత పవర్ఫుల్లో నేను చెప్తా విను. నా పెళ్ళైన కొత్తలో అనకాపల్లిలో, తర్వాత చెప్తాను. హలో, అవునండి.
ఆద్య కంపెనీ అండి, నేను మాధవే మాట్లాడుతున్నాను.
ఏమిటి సార్?
మా రాంబాబు ఉన్నాండి, మా కోడలికి వాంతులు అవుతున్నాయండి.
ఉన్నాడండి. చాలా సంతోషం అండి, ఎంత శుభవార్త చెప్పారు. అంతా తల్లి దయ.
మా వాడు ఒకసారి పంపిస్తారా?
ఆహా, ఇప్పుడే పంపిస్తున్నానండి, పంపిస్తున్నాను. అనకాపల్లి దాకా ఎందుకయ్యా, మన కళ్ళ ముందు మనకు కనిపిస్తుంటేను.
ఏమిటి సార్?
అదేనయ్యా, నీ భార్య నిన్నగా వ్రతం చేసింది.
అవును.
ఇంకా 24 గంటలు కూడా కాలేదు, ఆ తల్లి కరుణించింది. త్వరగా ఇంటికెళ్ళవయ్యా, నీ భార్య వాంతులు చేసుకుంది.
ఇంపాసిబుల్, అలా జరగడానికి వీల్లేదు. నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు.
ఏమిటయ్యా కేకలు, ఇంటికెళ్ళి అని తెలుస్తాయి. ఓ.
దిక్కుమాలిన ప్రశ్న ఏంటి? ఈ మధ్య అసలు పత్రికలు చూస్తున్నావు నువ్వు? ప్రతి పత్రికలోనూ ఏదో ఒక పేజీలో ఇలాంటి విషయాలే పడుతున్నాయి. అదేమిటంటే విజ్ఞానం కోసమని పెద్ద అక్షరాలతో పడుతున్నాయి. నీకేం తెలుసు?
నాన్న నాకేం తెలీదు, అమ్మా నాకేం సంబంధం లేదు. ఏదది?
ఎవర్రా?
ఆ రాక్షసి దెయ్యం.
ఎందుకురా అనవసరంగా దాన్ని తిడతావు? నీకేం అన్యాయం చేసింది?
వాంతులవుతున్నాయంటగా హాస్పిటల్కి వెళ్ళిందా?
కాదు, గుడికెళ్ళింది.
అయినా సరే నాకేం సంబంధం లేదు, ఆ అదృష్టవంతుడు నేను కాదు. అమ్మో,
ఏవే వాంతులు అవుతున్నాయని ఫోన్ చేశాను కదా, అందుకే కంగారు పడి పరిగెత్తుకొచ్చేసాడు. అవి అజీత్ వాంతులని తెలిస్తే ఏమవుతాడే?
అదిగో.
ఆఫీస్కి వెళ్ళలేదా?
ఆ సంగతి తర్వాత. ఏంటి వాంతులు అవుతున్నాయంట?
అవునండి.
ఆ వాంతులా?
ఏ వాంతులు?
ఆ వాంతులు.
ఆ వాంతులే.
ఆ వాంతులే అవడానికి వీల్లేదంతే. నాకేం తెలియదు కదా.
మన్మథ నక్షత్రం మహిమ, ఆ తల్లి కరుణించింది.
ఎలా కరుణిస్తుంది నా ప్రమేయం లేకుండా?
మీ ప్రమేయమే అక్కర్లేదు, మీ చల్లని చూపే చాలు.